డివైన్ సైన్, దైవ సంకేతం. శుక్రవారం, ఏప్రిల్ 11, 2025. దేవుని నుండి ఒక సూచన. కీర్తనలు 105:20. ప్రజల నేలినవాడు అతని విడుదల చేసెను. ఈనాటి దైవాంశము విడుదల చేసెను. కీర్తన 22:5. వారు నీకు మొరపెట్టి విడుదల నొందిరి. రాజైన హేరోదు సంఘములోని కొందరిని బాధ పెట్టుటకు బలాత్కారముగా పట్టుకొని యోహాను సహోదరుడైన యాకోబును ఖడ్గముతో చంపించెను. పేతురును కూడా పట్టుకొని పస్కా పండుగ తర్వాత అతని తేవలెనని ఉద్దేశించి అతని చెరసాలలో వేయించి 4 చతుష్టయముల అనగా 16 సైనికులకు అప్పగించెను. పేతురు చెరసాలలో ఉంచబడెను. సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను. పేతురు ఇద్దరు సైనికుల మధ్య నిద్రించుచుండగా కావలివారు తలుపు ఎదుట చెరసాల కాచుకొనుచుండిరి. ఇదిగో ప్రభువు దూత అతని దగ్గర నిలిచెను. అతడుండిన గదిలో వెలుగు ప్రకాశించెను. దూత పేతురును తట్టి త్వరగా లెమ్మని చెప్పి అతని లేపగా సంకెళ్ళు అతని చేతుల నుండి ఊడిపడెను. అప్పుడు దూత నడుము కట్టుకొని చెప్పులు తొడుగుకొని నా వెంబడి రమ్మని అతనితో చెప్పెను. అతడు వెలుపలికి వచ్చి తనకు దర్శనము కలిగెనని భావించెను. అయితే మొదటి కావలిని రెండవ కావలిని దాటి పట్టణమునకు పోవు ఇనుప గవిని యొద్దకు వచ్చినప్పుడు దానంతటా అదే వారికి తెరుచుకొనెను. వారు బయలుదేరి ఒక వీధి దాటిన వెంటనే దూత అతనిని విడిచిపోయెను. పేతురుకు తెలివి వచ్చి ప్రభువు తన దూతను పంపి హేరోదు చేతిలో నుండి యూదులను ప్రజలు తనకు చేయనుద్దేశించిన వాటన్నిటి నుండి నన్ను తప్పించి ఉన్నాడని ఇప్పుడు నాకు నిజంగా తెలియనని అనుకొనెను. ఈ సందర్భముగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము కీర్తనలు 146:7. యెహోవా బంధింపబడిన వారిని విడుదల చేయును. దేవుడు మనలను దీవించి ఆయనకు మనము మొరపెట్టినప్పుడు మనకు విడుదల దయచేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోకపు తండ్రి, నీవు మా మొరను ఆలకిస్తున్నందుకు వందనములు. బంధింపబడిన మమ్ములను విడుదల చేయు సామర్థ్యము కలిగిన దేవా, మా మొరను ఆలకించి మమ్మును విడుదల చేయుము. యేసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.